Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఎర్ర గొర్రెలు అనేటివి అమ్మకానికి పెట్టున్నారండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంటుందండి. సో నేనైతే వీడియోస్ ఎడిట్ చేయడానికి రెడీగా ఉంటాను, కానీ మీరు పంపించుండే వీడియోస్ 2 నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలా. దానికి సంబంధించిన డీటెయిల్స్, జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్ అనేది ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే ఆ వీడియో చేయడానికి కూడా చూడడానికి కూడా చూడవండి. అర్థం చేసుకుంటున్న ఆశిస్తున్నాను. ఇకపోతే ఈ వీడియో వచ్చేసి మనకు Telangana state Jangaon district Jangaon town నుంచి ఉన్నారనేసి బ్రదర్ చెప్పినారండి.
ఈ ఫామ్ పేరు వచ్చేసేటప్పటికి అరణ్య అనేసి చెప్తున్నారండి. అరణ్య షీప్ ఫామ్ అనేది. ఇక్కడ మనకు మొత్తం 30 గొర్రెలు అనేవి ఉన్నాయి. ఆ 30 గొర్రెలకి 5 పిల్లలు అనేవి ఉన్నాయండి కాళ్ళ కింద. ఈ 30 గొర్రెలు 5 పిల్లలు అనేటివి అమ్మాలనుకుంటున్నారు. Aranya sheep farm, Telangana state, Jangaon జిల్లా, జనగాం టౌన్ నుంచి మనకు ఈ గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. జత వచ్చేసి 24,000గా బేరం అనేది చెప్పున్నారండి. 24,000 అనేది ఆస్కింగ్ ప్రైస్గా చెప్పినారు. కొద్దిపాటి బేరం అనేది ఉండొచ్చు. మీరు దగ్గరికి వెళ్ళి గొర్రెలను చూసుకునేసి బేరం అనేది చేయండి.
ఒక మంచి ధరకు ఈ గొర్రెలు అనేటివి మీకు వస్తాయండి. Thank you.